వేదవతి అవని శ్రీకర్ను తీసుకుని సోదెమ్మ దగ్గరకు వస్తుంది. సోదెమ్మ, వీళ్ళిద్దరూ నా చిన్న కొడుకు చిన్న కోడలు, వీళ్ళిద్దరి జాతకం ఎలా ఉంటుందో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కూర్చోండమ్మా, మీ జాతకం చెప్తాను అని సోదెమ్మ అంటుంది. అవని సోదెమ్మ దగ్గర కూర్చోగానే, ఏది నీ చెయ్యిలా ఇవ్వమ్మా అని చెప్పి సోదెమ్మ అడుగుతుంది. అవని చెయ్యిగానే అవని జాతకం నాకు కనపడేలా చెయ్యమ్మా అని చెప్పి అమ్మవారికి సోదెమ్మ మొక్కుకుంటుంది. అవని చేతిలో రేఖలు చూసి సోదెమ్మ భయపడుతూ, ఏది మీ చెయ్యి ఒకసారి ఇవ్వండయ్యా అని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ చెయ్యిగానే శ్రీకర్ చేతిని కూడా చూసి సోదెమ్మ భయపడిపోయి, వీరిద్దరికీ నేను జాతకం చెప్పలేవనమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక సోదెమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే వేదవతి సోదెమ్మ దగ్గరకు వెళ్ళి, సోదెమ్మ, నా కొడుకు కోడలు జాతకంలో ఏమైంది చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ జీవితంలో ఏదో పెద్ద ప్రమాదమే ముంచుకొస్తుందమ్మా, మీ కుటుంబంలోకి ఏదో అనుకోని విపత్తు రాబోతుందని నాకు సూచనలు అందాయమ్మా అని సోదెమ్మ చెప్తూ ఉంటే ఆ మాట విని వేదవతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.